ఆపద్భాంధవన్ ఫౌండేషన్ ఆద్వర్యంలో సాయి విశ్వాస్ హాస్పిటల్ సౌజన్యంతో చెయ్యేరు గ్రామ పంచాయతీ ప్రథమ పౌరుడు సర్పంచ్ చెల్లి సురేష్ అధ్యక్షతన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామ పంచాయతీ ఆవరణలో ఉచిత మెగా వైద్య శిబిరం. ఈ వైద్య శిబిరం నందు గుండె స్కానింగ్, టూడీ ఈకో, ఈసీజీ మరియు రక్త పరీక్షలు ఉచితంగా చేసి అవసరమైన వారికి మందులు పంపిణీ చేశారు. హరీష్ విప్పర్తి, మేనేజింగ్ డైరెక్టర్ జనపల్లి శ్రీధర్, ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ డాక్టర్ గంధం విశ్వనాథ్, జనరల్ ల్యాప్రోస్కోపిక్ సర్జన్ ఆవైద్య నిపుణులు డాక్టర్ సురేష్ రెడ్డి, కన్సల్టెంట్ నెఫ్రాలజిస్ట్ మరియు కిడ్నీ వ్యాధి నిపుణులు డాక్టర్ కెఎస్ హిమాని, కన్సల్టెంట్ గైనకాలజిస్ట్, infertility infertility specialist doctor Asad anaesthetist మరియు క్రిటికల్ కేర్ స్పెషలిస్ట్. ఈ వైద్య శిబిరానికి సుమారుగా ఐదు వందల నుంచి ఆరు వందల ప్రజలు సద్వినియోగం చేసుకున్నారని చేరు గ్రామ పంచాయతీ ప్రథమ పౌరుడు సర్పంచ్ చెల్లి సురేష్ మీడియా ముఖంగా వెల్లడించారు.
మోహన్ గారండి, చీకురుమల్లి ఆనంద కుమార్ ఆనంద్ మోహన్. కొత్తపల్లి వెంకటలక్ష్మి వెంకటలక్ష్మి గారు.
ఫొటోస్ వచ్చేయండి, పేషెంట్స్ డాక్టర్స్ మాట్లాడాలి కదా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ హిమాని. నేను gynaecologist, Sai Vishwas hospital, Amalapuram. So first of all camp ఇలా కండక్ట్ చేసినందుకు thank you, and మాకు ఇన్వైట్ చేసినందుకు కూడా thank you. And ఒక మంచి ఆపర్చునిటీ పేషెంట్స్తో ఇంటరాక్ట్ అవ్వడానికి. ఇంకొకటి ఏంటంటే మా హాస్పిటల్లో స్పెషలైజేషన్ వచ్చేసి నేను గైనకాలజిస్ట్ కాబట్టి అన్ని కేసెస్ టేకప్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ కూడా వచ్చాక పేషెంట్స్తో ఇంటరాక్ట్ అది అయినాక చాలా వాళ్ళు అంటే ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేవి తెలిసింది. అండ్ వాళ్ళకి సజెషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మా హాస్పిటల్ అన్ని కేసెస్ చూస్తాము. గైనిక్ డిపార్ట్మెంట్ నాది ఏంటంటే మెయిన్గా హై రిస్క్ ప్రెగ్నెన్సీ అన్నీ కూడా చూస్తాను. So thank you once again invite చేసినందుకు అండ్ కండక్ట్ చేసినందుకు ఇలాంటి క్యాంప్. Thank you.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఆపద్ బాంధవాన్ మరి వారి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరి సాయి సంజయ్ విశ్వాస్ హాస్పిటల్ నందు మరి ఈరోజు చెయ్యేరు గ్రామ పంచాయతీ నందు మెగా ఉచిత వైద్య శిబిరం జరప జ- జరపబడింది. దీనికి మరి అశేషమైనటువంటి విశేషమైనటువంటి స్పందన వచ్చి మరి ఏదైతే మేము మేము ఇలాగ క్యాంపు కండక్ట్ చేస్తున్నామో తప్పనిసరిగా రావాలని మరి పబ్లిక్కి ఇన్వైట్ చేయడం జరిగింది. అదేవిధంగా పబ్లిక్ కూడా మరి అందరూ వచ్చి మరి డాక్టర్ చేత ఆ, వాళ్ళందరూ కూడా మరి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా మరి సాయి విశ్వాస్ హాస్పిటల్ వారి డాక్టర్స్ అందరూ కూడా మరి ఈరోజు పంచాయతీ నందు వచ్చి మా గ్రామ పంచాయతీలో మరి ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో వాళ్ళందరినీ సక్రమంగా చూసి ఖరీదైన మందులు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఎప్పుడు కూడా మా గ్రామం తరపున వాళ్ళకి ఎప్పుడు కూడా అభినందనలు తెలుపుతూ మరి రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి మంచి మంచి క్యాంపులు కండక్ట్ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఆపద్భాంధవన్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో సాయి విశ్వాస్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరం చెయ్యేరు గ్రామ పంచాయతీ నందు కండక్ట్ చేయడం జరిగిందండి. మా ఆపద్భాంధవన్ ఫౌండేషన్ వారి నా మిత్రులతో నేను ఈ ఫౌండేషన్ని స్థాపించి నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఈ ఫౌండేషన్ ద్వారా దాదాపు ఎనభై మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేశామండి. ఇది ఎనభై రెండవ మెడికల్ క్యాంప్. ఎనభై రెండవ మెడికల్ క్యాంప్ దాదాపు ఆరు వందల మందికి పూర్తిగా ఉచితంగా టూడీ ఎకో, ఈసీజీ, ఖరీదైన మందులు, బ్లడ్ టెస్టులు అన్నీ ఉచితంగా అందించడం జరిగింది. ఈ ఆరు వందల మంది కూడా ఉ- వినియోగించుకున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఇటువంటి మెడికల్ క్యాంప్స్ మళ్ళీ ఇంకా ముందు ముందు చాలా కండక్ట్ చేయడానికి మేము ముందు కృషి చేస్తాము. ఈ క్యాంప్ కండక్ట్ చేయడానికి మాకు సహకరించినటువంటి చెయ్యేరు గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు చెల్లి సురేష్ గారికి, శ్రీధర్ గారికి, చెయ్యేరు గ్రామ పంచాయతీ సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
అందరికీ నమస్కారం. ఈరోజు చెయ్యేరు గ్రామ పంచాయతీ నందు ఆపద్ బాంధవ్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో సాయి విశ్వాస్ హాస్పిటల్ కాంబినేషన్ కలిపి ఒక మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ క్యాంప్కి దాదాపుగా ఒక six hundred members six hundred patients రావడం జరిగింది. ఆరు వందల మంది ఈ వైద్య సేవలను వినియోగించుకున్నారు. అలాగే ఈరోజు జరిగిన కార్యక్రమం మొత్తం పూర్తిగా ఉచితంగా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మెడికల్గా మెడికల్ పరంగా చూస్తే, బయట చూస్తే చాలా ఎక్స్పెన్సివ్ తోటి ఉన్నటువంటి ట్రీట్మెంట్ అంతా కూడా ఈరోజు చాలా ఫ్రీ, మొత్తం అంతా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఇవ్వడం జరిగింది. ఇది సాయి విశ్వాస్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈ మెడికల్గా ఈసీజీ అండ్ టూడో ఈకి echo two D and blood టెస్టులు కానీ, లివర్కి సంబంధించిన కానీ, కిడ్నీలకు సంబంధించిన కానీ పూర్తిగా టెస్టులన్నీ ఫ్రీగా చేయడం జరిగింది. దానికి సంబంధించిన మెడిసిన్ కూడా ఫ్రీ ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఈ అవకాశాన్ని చెయ్యేరు గ్రామ పంచాయతీ పరిసర ప్రాంతాలు ప్రజలందరూ కూడా వినియోగించుకున్నారు. దగ్గరగా దాదాపుగా మేము అనుకున్న six hundred members patients reach అవుతారనేసి అనుకున్నాం. అదేవిధంగా అందరూ వచ్చి అందరూ ఈ సేవలు వినియోగించుకున్నారు. ఇలాంటి మెగా క్యాంపులు తరచూ జరుగుతూ ఉంటాయి. కానీ ఈ రోజు జరిగిన క్యాంపుకు మాత్రం అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఇలాంటి క్యాంపులు మరెన్నో మేము కండక్ట్ చేయడానికి మా ఫౌండేషన్ నుంచి మరిన్ని కార్యక్రమాలు చేయడానికి మాకు ముందుకెళ్ళటానికి కూడా ఈ హాస్పిటల్ వారు అందరూ సహకారంతో అందరూ కలిసి వస్తున్నందుకు మేము ముందుగా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని వినియోగించుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే గ్రామ పంచాయతీ సర్పంచ్ వారిలు, ఈ ఫౌండేషన్ ఆపద్బాంధవ ఫౌండేషన్ హరీష్ విప్పర్తి గారు, సాయి విశ్వాస ఆధ్వర్య హాస్పిటల్ వారు మేనేజ్మెంట్కి అందరికీ కృతజ్ఞతలు తెలుపు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో
వెంకటానందం, ఆలూరి రమేష్ రాజు, చవటపల్లి నాగభూషణం, దెందుకూరి సత్తుబాబురాజు, తీసుకొచ్చారు.
పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.
రుద్రరాజు నానిరాజు, మేడిద శంకరం, Satti Srinu, Gummala Suresh తదితరులు.